ఎంతమంది పిల్లలు? ఇద్దరా?
ఒక ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అండి అయ్యారండి.
ఏం ఏం చదివించే వాళ్ళని?
పాప టెన్త్ చదివిందండి. అబ్బాయి ఏమో ఇంటర్ చదివాడండి, ఇరవై రెండు సంవత్సరాలు. పాపకేమో పాతిక సంవత్సరాలు అండి. అది పెద్ద అబ్బాయి ఏమో ఇరవై ఆరు సంవత్సరాలు అని కొద్దిగా అనారోగ్యంగా ఉందండి, చనిపోయాడండి అతను. రెండు వేల రెండులో చనిపోయాడండి పెద్ద అబ్బాయి అండి.
పెద్ద అబ్బాయి చనిపోయారు. రెండో అబ్బాయి
రెండో అబ్బాయి ఇంటర్ చదివాడండి, ఏదో ఫ్యాక్టరీలో చేసుకుంటున్నాడండి ప్రైవేట్గానండి.
ప్రైవేట్ చేస్తున్నాడు.
ఒక ఎనిమిది వేలు అలాగ ఇస్తున్నారండి.
పెళ్ళి అయిందా?
లేదండి, ఇరవై రెండు సంవత్సరాలు అండి సార్.
అచ్చా, ఏం చదువుకున్నాడు వాడు?
ఇంటర్ అండి, IT చదివాడండి.
ఇంటర్ IT చేశాడు. ఇప్పుడు నువ్వు, మీ భార్య, కొడుకు, కూతురు బయట ఉందా?
కొడుకు అండి. బయట అండి, ఇక్కడేనండి, మా ఊరు మా మేనల్లుడికే చేశానండి.
మీ మేనల్లుడికి చేసావు.
ఏదో దేవుడు ఇచ్చిన కాడ మీ పక్కన కూకుంటాక నేను ఎంత పుణ్యం చేసుకుంటే మీ దగ్గర కూకున్నానండి అయ్యగారు.
నానా నానా అదేం లేదు, కానీ నేను కూడా నీ విషయాలు తెలుసుకుందామని వచ్చా.
అయ్యా
నేనేంటంటే పేదవాళ్ళకి న్యాయం జరగాలి.
అయ్యో, మన పరిపాలన చాలా బాగా చేస్తున్నారండి అయ్యగారు.
ఇంకా చాలా
చాలా అభివృద్ధిలోకి చేస్తున్నారండి. ఈ వైఎస్ఆర్ గారి పార్టీ వచ్చాక అడుగట్టుకుపోయిందండి మొత్తం.
కొంత ఇబ్బంది పడావు, ఇప్పుడు అన్ని అన్ని కరెక్ట్ చేస్తున్నా.
చాలా ఇబ్బంది పడ్డానండి అయ్యగారు.
ఇప్పుడు మీలాంటి పేదవాళ్ళందరినీ మళ్ళా మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి, మీ పరిస్థితులు బాగుపడాలి, అదే ఆలోచిస్తున్నాం.
అలాగేనండి అయ్యగారు, మీరు వస్తేనే మాకు బాగుంటుందండి.
ఇంకా చాలా చేయాలి.
అంటే అండి ఆయన చాలా ఇప్పుడు మీరు ఇచ్చారనండి మీ పరిపాలనలో రెండు వేల ప పదిహేడు పది పద్దెనిమిదిలో ఇల్లు ఇచ్చారండి. అంతో కోర్టు వచ్చిందండి, నేను కొద్ది కట్టుకోలేకపోయానండి. అంతే మొత్తం బిల్లు ఎత్తమే మానేశారండి. ఆ పరిపాలన
ఇప్పుడు ఆ ఇల్లు కూడా పెండింగ్ పడిపోయింది.
పెండింగ్ పడిపోయిందండి. ఏదో తినో తినక అలగలగా గోడలు కట్టుకున్నానండి, పైన నీడేసుకున్నానండి అయ్యగారు.
సొంత ఇంటి జాగా అనేది ముందనేది మీ నాన్న అప్పటి నుంచి ఉంది.
మా నాన్నదండి అదండి, మా నాన్న నాకు ఇచ్చాడు. మా నాన్న కూడా కొనుక్కున్నాడండి. మా చిన్నప్పుడు పిల్లలు మొత్తం మేము, మా నాన్నగారికి ఇద్దరు మగవాళ్ళు, ఆరుగురు ఆడపిల్లలండి.
ఎంతమంది పిల్లలు? ఇద్దరా?
ఒక ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అండి అయ్యారండి.
ఏం ఏం చదివించే వాళ్ళని?
పాప టెన్త్ చదివిందండి. అబ్బాయి ఏమో ఇంటర్ చదివాడండి, ఇరవై రెండు సంవత్సరాలు. పాపకేమో పాతిక సంవత్సరాలు అండి. అది పెద్ద అబ్బాయి ఏమో ఇరవై ఆరు సంవత్సరాలు అని కొద్దిగా అనారోగ్యంగా ఉందండి, చనిపోయాడండి అతను. రెండు వేల రెండులో చనిపోయాడండి పెద్ద అబ్బాయి అండి.
పెద్ద అబ్బాయి చనిపోయారు. రెండో అబ్బాయి
రెండో అబ్బాయి ఇంటర్ చదివాడండి, ఏదో ఫ్యాక్టరీలో చేసుకుంటున్నాడండి ప్రైవేట్గానండి.
ప్రైవేట్ చేస్తున్నాడు.
ఒక ఎనిమిది వేలు అలాగ ఇస్తున్నారండి.
పెళ్ళి అయిందా?
లేదండి, ఇరవై రెండు సంవత్సరాలు అండి సార్.
అచ్చా, ఏం చదువుకున్నాడు వాడు?
ఇంటర్ అండి, IT చదివాడండి.
ఇంటర్ IT చేశాడు. ఇప్పుడు నువ్వు, మీ భార్య, కొడుకు, కూతురు బయట ఉందా?
కొడుకు అండి. బయట అండి, ఇక్కడేనండి, మా ఊరు మా మేనల్లుడికే చేశానండి.
మీ మేనల్లుడికి చేసావు.
ఏదో దేవుడు ఇచ్చిన కాడ మీ పక్కన కూకుంటాక నేను ఎంత పుణ్యం చేసుకుంటే మీ దగ్గర కూకున్నానండి అయ్యగారు.
అవునా నానా, అదేం లేదు కానీ నేను కూడా నీ విషయాలు తెలుసుకుందామని వచ్చా.
అయ్య అయ్యా
నేనేంటంటే పేదవాళ్ళకి న్యాయం జరగాలి.
అయ్యో, మన పరిపాలన చాలా బాగా చేస్తున్నారండి అయ్యగారు.
ఇంకా చాలా
చాలా అభివృద్ధిలోకి చేస్తున్నారండి. ఈ వైఎస్ఆర్ గారి పార్టీ వచ్చాక అడుగట్టుకుపోయిందండి మొత్తం.
కొంత ఇబ్బంది పడావు, ఇప్పుడు అన్ని అన్ని కరెక్ట్ చేస్తున్నా.
చాలా ఇబ్బంది పడ్డానండి అయ్యగారు.
ఇప్పుడు మీలాంటి పేదవాళ్ళందరినీ మళ్ళా మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి, మీ పరిస్థితులు బాగుపడాలి, అదే ఆలోచిస్తున్నా.
అలాగేనండి అయ్యగారు, మీరు వస్తేనే మాకు బాగుంటుందండి.
ఇంకా చాలా చేయాలి.
అంటే అండి ఆయన చాలా ఇప్పుడు మీరు ఇచ్చారనండి మీ పరిపాలనలో రెండు వేల ప పదిహేడు పది పద్దెనిమిదిలో ఇల్లు ఇచ్చారండి. అంతో కోర్టు వచ్చిందండి, నేను కొద్ది కట్టుకోలేకపోయానండి. అంతే మొత్తం బిల్లు ఎత్తమే మానేశారండి ఆ పరిపాలన.
ఇప్పుడు ఆ ఇల్లు కూడా పెండింగ్ పడిపోయింది.
పెండింగ్ పడిపోయిందండి. ఏదో తినో తినక అలగలగా గోడలు కట్టుకున్నానండి, పైన ఏడేసుకున్నానండి అయ్యగారు.
సొంత ఇంటి జాగా అనేది ముందనేది మీ నాన్న అప్పటి నుంచి ఉంది.
మా నాన్నదండి అదండి, మా నాన్న నాకు ఇచ్చాడు. మా నాన్న కూడా కొనుక్కున్నాడండి. మా చిన్నప్పుడు పిల్లలు మొత్తం మేము, మా నాన్నగారికి ఇద్దరు మగవాళ్ళు, ఆరుగురు ఆడపిల్లలండి.